ఈనాటి మన ఆయుర్వేద విజ్ఞానంలో ఇప్పుడు అందరూ కూడా ఈ ఆల్కలైన్ వాటర్ మీద దృష్టి పెట్టారనమాట. అంటే ఈ ఆల్కలైన్ వాటర్ యొక్క లాభాలు, ఉపయోగాలు, ఆరోగ్యం ఎలా ఉంటుంది అనే విషయంలో ఒక కొలమానం పెట్టారు. అది pH 7 ఉండాలి అంటున్నారు. pH అంటే ఏంటి అంటే photoclear of hydrogen, power of hydrogen కూడా మనం పిలుస్తూ ఉంటాం. అయితే ఆ pH 7 అనేది ఉంటే బాగుంటుంది. 7 కంటే తక్కువ ఉండకూడదు. 7 to 14, 7 to 14 వరకు ఉండొచ్చు అంటున్నారు. 7 కంటే తక్కువ ఉంటే అది యాసిడ్ ఫామ్లోకి అవుతుంది, యాసిడ్ లక్షణాల్లోకి వస్తుంది. కాబట్టి బ్లడ్ అనేది pH 7 ఉంటే మంచిది అంటున్నారు. చాలామంది ఈ మధ్య టెస్ట్ కూడా చేయించుకుంటున్నారు ఆ pH ఎలా ఉన్నది అనేది. కాబట్టి ఈ pH వల్ల ఆమ్లతత్వం పట్టి లెక్క వేస్తారు. కాబట్టి ఆమ్లతత్వం, క్షారతత్వం. ఆమ్లతత్వం అంటే ఎసిడిటీ సంబంధమైంది. కాబట్టి ఈ యొక్క ఆమ్లతత్వం ఉంటే రక్తం, దానివలన కొన్ని టాబ్లెట్స్, షుగరు, బీపీ సంబంధించిన టాబ్లెట్ కూడా పనిచేయవు అనేటువంటి ఒక పరిశోధన చెప్తున్నారు. పూర్వం మన ఆయుర్వేద కాలంలో కూడా ఈ యొక్క పటిక నీళ్ళు తాగటం, లేకపోతే ఒక నిమ్మకాయ నీళ్ళు తాగటం, లేకపోతే కొన్ని దోస కీర లాంటి ముక్కలు వేసుకుని ఆ నీళ్ళు తాగటం, లేకపోతే తులసి దళాలు వేసి నీళ్ళు తాగటం చేస్తూ ఉండేవారు. ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క ఆల్కలైన్ వాటర్ పెంచడానికి చాలా చక్కగా ఉపయోగిస్తుంది అన్నమాట. కాకపోతే ఏది కూడా అతిగా వాడకూడదు. ఈ మధ్య రాగి బిందెల్లో నీళ్ళు మంచిదని చెప్పేసి ఇక అస్తమానం అదే పనిగా తాగుతూ ఉంటే కూడా కొంతమందికి పడలేదు, అందుకని మళ్ళీ బ్యాక్ వచ్చేసారు వాళ్ళు. అలా కాదండి, ఔషధాన్ని ఔషధంగా తీసుకోవాలి. అంటే మనం ఏం చేయాలంటే ఒక గ్లాస్ వాటర్లో ఒక 6-7 చుక్కలు నిమ్మరసం పిండేసి, 6-7 చుక్కలు పిండేసి బాగా చెంచాతో కలిపి పక్కన పెట్టాలి 10 నిమిషాలు. తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని తాగితే చాలు, అది ఆల్కలైన్ వాటర్ కింద వస్తుంది. బ్లడ్ కూడా మంచిగా అది pHలో వస్తుందన్నమాట. అలానే కొంతమంది పూర్వకాలంలో పటిక నీళ్ళల్లో వేసి పటిక తాగుతుండేవారు, పటిక వేసి నీళ్లు తాగుతుండేవాళ్ళు. ఆ విధంగా కూడా మనకి ఆల్కలైన్ వాటర్ మంచిగా తయారవుతుంది, బ్లడ్లో ఆమ్లతత్వం అనేది పోతుందన్నమాట. అంటే pHలో పెరుగుతుంది 7 కంటే. కాబట్టి ఇవి ఆహారం తినే ముందు, మరి ఒక అర్ధగంట ముందు, తిన్న తర్వాత ఒక అర్ధగంట తర్వాత కూడా ఈ ఆల్కలైన్ వాటరు కోసం మనం ఏం చేయాలంటే ఈ యొక్క నిమ్మరసం వేసిన చుక్కలు వాటర్ తీసుకోవచ్చు, అది బాగానే ఉంటుంది. అలానే తులసి ఆకులు అని చెప్పుకున్నాం. అలానే పటిక కూడా నీళ్ళల్లో వేసి అలా ఉంచుతారు కాసేపు. ఆ పటిక ముక్క తీసి పక్కన పెట్టేసి ఆ నీళ్ళు తాగుతారు. అది ఒక విధానం బాగా ఉంది. కాబట్టి ఆల్కలైన్ వాటరు కనుక మనం ఒకసారి తీసుకోవడం ప్రారంభించి దాన్ని అతిగా చేయకూడదు. అప్పుడప్పుడు ఒక నిమ్మకాయ చేసిన వాటర్, లేదా కొంతమంది సోడా ఉప్పు, బేకరీ ఆ యొక్క బేకింగ్ సోడా అంటారు, సోడా ఉప్పు అనమాట. అది కూడా కొంచెం ఒక 3-4 చిటికెలు ఒక గ్లాస్ వాటర్లో వేసుకొని పొంగుతుంటే దాన్ని కూడా తాగుతుంటారు, కడుపు ఉబ్బరంగా తాగుతుంటారు అనుకోండి. ఇవేవైనా కూడా మనకి ఆల్కలైన్ వాటర్ని ద్వారా మనకి ఆరోగ్యం pH విలువ పెంచుకోవచ్చు. ఖచ్చితంగా 7 ఉండాలి. కాకపోతే అతిగా ఊరికి అన్నీ తాగేయకూడదు.